చేస్తాను భక్తితో వ్రతమే మురళాలించుమా, మహిలోన మహిమే కలిగిన మాత పాలించుమా, పరిపాలించుమా అమ్మా
శ్రావణ పౌర్ణమి శ్రీ సంతోషీ దేవి జన్మదినోత్సవ మహోత్సవ కర్మణి కళ్యాణ దీక్షాత్వేన
ద్వే త్రీణి చత్వారి ఓమగ్నయే స్వాహా.
యథోపదేశం ప్రధానాహుతి.
మరచీను మనోహరుడేలా బ్రతుకాయను భారమే, మరచీను మనోహరుడేలా బ్రతుకాయను భారమే, దూషించి వాతలు వేసెను నిర్దయతో లోకమే. మరి ఈ మౌనం వలదమ్మా, మరి ఈ మౌనం వలదమ్మా, కృపతో ఏలుమా, మహిలోన మహిమే కలిగిన మాత పాలించుమా, పరిపాలించుమా అమ్మా సంతోషి, అమ్మా సంతోషి.
పద్మపత్రాయతాక్షి.
అమ్మా సంతోషి.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి.
మంత్రపుష్పం సమర్పయామి. ఆ పూలు కూడా వారికి ఇవ్వండి, రెండు పూలు. నవాబు గారు వచ్చారు.
ఏ జన్మలో దుర్భాగ్యము అంతం కానివ్వు, ఏ జన్మలో దుర్భాగ్యము అంతం కానివ్వు, మాతేశ్వరి పరిపూర్ణము సౌభాగ్యమీవు. నీ అపార శక్తిని ఇంకా, నీ అపార శక్తిని ఇంకా చూపాలి సుమా. మహిలోన మహిమే కలిగిన మాత పాలించుమా.
4 నిమిషాలే టైం ఉంది మనకి. 7:48. ఒకసారి
సర్వమంగళమాంగళ్యే
సావధాన ముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ సావధాన. ఓం శుభముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ.
కరుణించవే వారాహి నేను శరణంటి మోశక్తి మాత. కరుణించవే వారాహి నేను శరణంటి మోశక్తి మాత. అష్టామాతృక వారాహి మాత, అష్టామాతృక వారాహి మాత. కరుణించవే వారాహి నేను శరణంటి మోశక్తి మాత. వేడితి మీలే వారాహి మాత, కాంచీపురమున వెలసిన ఓ దేవి. వేడితి మీలే వారాహి మాత, కాంచీపురమున వెలసిన ఓ దేవి. చిత్తశుద్ధితో నిన్ను పూజించితి, చిత్తశుద్ధితో నిన్ను పూజించితి. అడ్డంకులు బాపి మము కావరావా, అడ్డంకులు బాపి మము కావరావా. కరుణించవే వారాహి నిన్ను శరణంటి మోశక్తి వ్యాధులు బాపేటి స్వర్ణవరాహి రక్షకురాలిగా నిలచిన ఓ దేవి. వ్యాధులు బాపేటి స్వర్ణవరాహి రక్షకురాలిగా నిలచిన ఓ దేవి. సంతానోత్పత్తి కలిగించే మా మాత, సంతానోత్పత్తి కలిగించే మా మాత. సోలింగూరులో వెలసిన ఓ దేవి, సోలింగూరులో వెలసిన ఓ దేవి. కరుణించవే వారాహి నిన్ను శరణంటి మో శక్తి మాత. నీవే సర్వము మది నమ్మితిమే పార్వతీదేవి ప్రతిరూపు నీవే. నీవే సర్వము మది నమ్మితిమే పార్వతీదేవి ప్రతిరూపు నీవే. ఆశ్రిత పోషిని దిక్కు నీవేగా, ఆశ్రిత పోషిని దిక్కు నీవేగా. జయ సింధూరను కరుణించరావా, జయ సింధూరను కరుణించరావా. కరుణించవే వారాహి నిన్ను శరణంటి మో శక్తి మాత. సంపద శ్రేయస్సు నొసగెటి తల్లి వారణాసిలో వెలసిన ఓ దేవి. సంపద శ్రేయస్సు నొసగెటి తల్లి వారణాసిలో వెలసిన ఓ దేవి. కోరిన వారికి కొంగు బంగారం, కోరిన వారికి కొంగు బంగారం. కరుణించి పాలించు మము బ్రోవరావా, కరుణించి పాలించ మము బ్రోవరావా. కరుణించవే వారాహి.
మంత్రపుష్పం లక్ష్మీం క్షీర సముద్ర
శ్రీరంగధామేశ్వరీ దాసేభూత సమస్తదేవ మహితాన్ లోకైకదీపాంకురాం బ్రహ్మేంద్ర గంగాధరాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం శుద్ధలక్ష్మీం మోక్షలక్ష్మీ.
విధియే రాసిన వింతరాతకు విచారమెందుకే తల్లి, విచారమెందుకే చెల్లి. ధైర్యంగా పయనించాలి, ఈ లోకం మారును మళ్ళీ, నీ శోకం తీరును చెల్లి. వగపే తగునా తల్లి. కరుణా మమతా నిండిన గనులు భారత నారీ కనులు, భారత నారీ కనులు. ఆ కనులే శోకాన రగిలితే కురియును అగ్ని కణాలు, కురియును అగ్ని కణాలు. ఇల్లాలు గాని అలిగిందంటే ఊగును ముల్లోకాలు. ధైర్యంగా ధైర్యంగా పయనించాలి, ఈ లోకం మారును మళ్ళీ, నీ శోకం తీరును చెల్లి. వగపే తగునా తల్లి. నీ హృదయంలో సదా వెలగని సాహస జీవన జ్యోతి, సాహస జీవన జ్యోతి. కష్ట సుఖాలకు చెల్లించకమ్మ కదలని పెనుశిల రీతి, కదలని పెనుశిల రీతి. బాధలలోనే పొందాలమ్మా ఇల్లాలవనే ఖ్యాతి. ధైర్యంగా ధైర్యంగా పయనించాలి, ఈ లోకం మారును మళ్ళీ, నీ శోకం తీరును చెల్లి. వగపే తగునా తల్లి.
పాప.